హాయ్ అండి, welcome to my channel S N videos blogs. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, రెడ్ కలర్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే నేనే నేనే కుట్టానండి. బాగా వచ్చిందని మళ్ళీ ఎక్స్ట్రాగా ఫోర్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు ఈ కస్టమర్స్. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్కి సైజుకు మళ్ళీ ఇది బాగుందని అదే ఇచ్చారు. ఫస్ట్ అయితే ఇలా బ్లౌజ్ యొక్క హైట్ చూసుకోవాలి. షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ వెనక డాట్ వేసాం కదా అక్కడి వరకు ఇలాగా. తర్వాత ఈ బ్లౌజ్ కటింగ్ ఆర్మ్ లూజ్ తోటి కట్ చేస్తున్న. ఆర్మ్ లూజు దీనికి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే తొమ్మిది ఇంచులకి చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇలా తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత ఎక్స్ట్రా వన్ ఇంచ్కి ఒక మార్కింగు ఇలా చేసుకోవాలి, పైన కింద సేమ్. తర్వాత బ్యాక్ నెక్ హైటు ఈ విధంగా మనమే భుజాల్ని రెండుగా సమానంగా పట్టుకొని కింది బ్యాక్ సైడ్ రెండు నడుము దగ్గర ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తే మనకి బ్యాక్ నెక్ హైట్ అనేది తెలుస్తుంది, పొడవు. తర్వాత షోల్డర్ వచ్చేసి మనము ఎంత తీసుకోవాలంటే బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి నైన్ ఇంచెస్ కదా, నైన్ ఇంచెస్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి టేప్తో. మనకి థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు వస్తుంది. ముప్పై కంటే పెద్ద సైజు కాబట్టి రెండు పావు తీసుకోవాలి ఇలా. తర్వాత చిన్న షోల్డరు మన సైజు బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కూడా తీసుకోవాలి నెక్కుకి షోల్డర్కి ఇలాగా. మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, కింద నెక్ రెండు పావు తీసుకోవాలి. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి పైన కింద సేమ్ ఈక్వల్గా తీసుకోవాలి, కొంచెం రౌండ్గా. ఇదైతే డబ్బగల్లా స్క్వేర్ ఇలా స్ట్రైట్గా కొంచెం పావు ఇంచ్ అంతా ఇలాగా మనకి బాగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కొంచెం ఇలా ఒక లైన్ అంతా వెడల్పు తీసుకోవడం వలన. తర్వాత ఇలా నెక్కుని మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసి మనం చెక్ చేసుకోవాలి, మనం కరెక్ట్గా కట్ చేసామో లేదో అని. నాకైతే కరెక్ట్గానే వచ్చింది ఇలా. ఇప్పుడు మళ్ళీ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఇక్కడ కూడా ఆరు ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి షోల్డర్ నుండి కింది ఆరు ఇంచుల వరకు.
ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో మనం ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలాగా ఈ బాక్స్ షేప్ ఇలాగా స్కేల్తో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇలా కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఆమ్లో చెక్ చేసుకోవాలి, ఎయిట్ ఇంచెస్ రావాలి. ఇక్కడ మీరు చూడండి, నాకైతే ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇలాగా ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి ఇలాగా నెక్ రౌండ్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఇలా రావాలి కరెక్ట్గా. ఆమ్ లూజు ఇలాగా రావాలి. ఇలా వస్తే ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఏ బ్లౌజ్కైనా సరే ఈ మెథడ్లో కట్ చేయండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ ఇలా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. కింద కూడా పైన కింద ఖర్చు ఉంచుకోవాలి. షోల్డర్ జాయింట్కి కింద నెక్ పట్టి వేస్తాం కదా, అందుకోసం. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మనం ఎలా మార్కింగ్ చేస్తామో దానిపైనే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలా ఇప్పుడు నడుము లూజ్కి ఒక మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. ఇలా మనం బ్యాక్ డాట్ కోసం ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి, మనకి కరెక్ట్గా వస్తుంది మిడిల్కు. బ్యాక్ డాట్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి మూడున్నర పొడవుతో. కింది సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత కోరాసు మన వైపు వేసుకొని ఇలా front part cross cutting blouse కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి.
అమ్మ కింద బండి పడింది కింద. పోలేదు. ఏ.
ఇలా క్రాస్గా నెక్ కట్ చేయలేదు కదా, స్క్వేర్ షేప్ అని తిప్పేస్తే సరి సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు చంక వైపుకి సేమ్ సైడ్ జాయింట్లకి కింది వైపున ఇలా చూస్తారు కదా, మన సైడ్ జాయింట్లో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా నేను. మనం డాట్ వేస్తాం కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అప్పుడప్పుడు తక్కువైపోతుంది, చిన్నగా వస్తుంది. ఇలాగా ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ హైట్ ఇలా ఫస్ట్ హుక్స్ దగ్గర హుక్స్ హుక్స్ పట్టి ఉన్న సైడే మనం ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తీసుకోవాలి. ఇలా స్కేల్ పెట్టి మనకి కరెక్ట్గా ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు నాకైతే ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులు వస్తే మనం భుజాలు జారకుండా ఒక హాఫ్ ఇంచ్ అంతా షోల్డర్ వైపుకి ఎక్స్ట్రాగా సైడ్ జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకి భుజాలు అనేటివి జారవు. ఇలా ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకొని పైన ఖర్చు వదిలేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఖర్చుతో పాటు మార్కింగ్ చేస్తే మనకి ఐదున్నర వస్తుంది, తక్కువ వస్తుంది ఫ్రంట్ నెక్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా కొలుచుకోవాలి. ఇలా చూడండి కరెక్ట్గా వచ్చింది నాకైతే. ఇలా రా ఇలా చెక్ చేసుకోవాలి మనం. ఇలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు హుక్స్ పట్టీ కోసం కూడా నెక్ పట్టీ కోసం పావించి ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ పట్టీ హైట్ తెలియాలంటే ఇక్కడ నుంచి నెక్ నుంచి కిందికి నాలుగో హుక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇలా చేయడం వలన క్రాస్ పట్టీ జాయింటింగ్ చేయడానికి డాట్ వేయడానికి వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా రివర్స్లో ఓపెన్ చేసుకొని మిడిల్ డాట్ నుండి మెయిన్ డాట్ నుండి ఇలా షోల్డర్ వైపుకి ఇలా చూసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే నాకైతే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. అది కొత్త బ్లౌజ్ కాదండి, ఒక్కసారి కూడా దాన్ని వాష్ అయితే చేయలేదు కాబట్టి మనం ఎంత ఉంటే అంతే తీసుకోవాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా స్ట్రైట్గా కూడా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ను సాగతీయకూడదు ఎప్పుడే కానీ, ఫ్రంట్ పార్ట్ మనకి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం మనకి నెక్ నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులు అయితే పాదొక్క మూడు ఇంచులకి నుండి వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఒకటిన్నర ఒకటిన్నరకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హైట్ ఇలా చెక్ చేసుకోవాలి, మెయిన్ డాట్ హైట్. తర్వాత ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ట్రయాంగిల్లో ఇలా ఇది వచ్చేసి మనకి మెయిన్ డాటు. ఇలా హుక్స్ పట్టి మనము మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి డాట్కి ఇప్పుడు చివర్లో చంక సైడ్ కూడా మనకి క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా చూసుకోవాలి. ఇలాగా ఇలా క్రాస్ పట్టి కూడా మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చుతో పాటు. ఇక్కడ చంక వైపు కూడా హాఫ్ ఇంచు ఇలా లోపలికి మళ్ళీ స్ట్రైట్గా ఇలా మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ నైన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఇలా మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇక్కడ రెండున్నర ఇంచుల నుండి స్టార్ట్ మెయిన్ డాట్, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం వచ్చేసి ఎయిట్ ఇంచెస్ రావాలి మనకి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలంటే మనకి కాజా ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నా చూడండి, స్కేల్తో డ్రాయింగ్ మళ్ళీ చూపిస్తా ఒకసారి. కొంచెము హాఫ్ ఇంచ్ అంతా ఇలాగ నెక్ వైపుకి తీసుకోవాలి కింద. ఇది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ చేస్తూ ఖర్చుకు వెళ్ళిపోతుంది, మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా ఇలాగా. చంక వైపు కూడా సేమ్ ఇదే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలి, లేకుంటే ఫిట్టింగ్ అనేది అంత బాగా రాదు ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు మెయిన్ డాట్ కూడా చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇలాగ మళ్ళీ ఒకసారి చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి, మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు డాట్ రెండు రెండు ఇంచులు, పొడవు రెండు ఇంచులు ఉండాలి, మెయిన్ డాట్ కూడా రెండు ఇంచులు. తర్వాత చంక వైపు డాటు ఎవరికైనా సరే మూడు ఇంచులు అయితే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్ పట్టి ఇలా టూ లేయర్స్ ఉంటాయి కదా మనకి మిగిలిన బ్లౌజ్లో. ఇలా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి, తర్వాత కింది సైడ్ కూడా మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. పొడవు వచ్చేసి వెడల్పు వచ్చేసి మూడున్నర ఇంచులు, ఈ మధ్య నాలుగు ఇంచులు, ఈ నాలుగు ఇంచులు మనకి మెయిన్ డాట్ దగ్గర వస్తుంది. ఇక్కడ మూడు ఇంచులు, చివర్లో పాదొక్క మూడు ఇంచులకి ఇలా ఇంచుకి ఇంచుకి వన్ వన్ గ్యాప్ అయితే ఉండాలి. ఇలా మార్కింగ్ అయితే ఇలా చేసుకొని కట్ చేసుకోవాలి క్రాస్ పట్టి.
ఏం చేసుకున్నా
ఇలా నేనైతే బ్లౌజ్ ఒకసారి కొలుచుకున్న టేప్ తోటి, అందుకే డైరెక్ట్ కట్ చేశాను. ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఇంకొక లేయర్ కూడా మనం వేరే కలర్ క్లాత్ అయినా తీసుకోవచ్చు లోపల side. Thank you for watching, subscribe my channel.